హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ని కనుక చూస్తుంటే please subscribe my channel. Video end వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా మిద్దె తోటలోని ప్రతి మొక్కతో నాకున్న అనుబంధాన్ని, ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేస్తానని చెప్పాను కదండి. ఈరోజు ఈ క్యాక్టస్ ఫ్రూట్ ప్లాంట్తో నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. ట్వంటీ ట్వంటీ టూ ఇయర్లో రెయినీ సీజన్లో మా అమ్మ వాళ్ళ ఇంటి నుండి ఈ Prrickly pears అనే క్యాక్టస్ జాతి మొక్కను తెచ్చానండి. దీని పండుని కూడా తింటారు అని తెలిసి ఇది కూడా పెంచి టేస్ట్ చేద్దాము ఆ ఫ్రూట్ని అని తెచ్చాను. After one and half year to two years ఇది ఇలా పూలు స్టార్ట్ అయ్యాయండి. దీన్ని ఇలా పాలినేట్ చేయాలన్నమాట. చుట్టూ ఉన్న పొలిన్స్ని దానిపై వేస్తే అప్పుడు అది పాలినేట్ అవుతుంది, కాయగా మారుతుంది. లేకపోతే ఆ కింద ఉన్న పోర్షన్ సొక్కిపోయి వక్కిపోయి రాలిపోతుందన్నమాట. ఇలా చేసైతే ఉంచాను. చాలా వరకు చాలా ఫ్రూట్స్ వచ్చాయి, కానీ ఇంకా అవి పక్వానికి పక్వ దశకి ఇంకా రాలేదన్నమాట. ఇది ముళ్ళు ముళ్ళు ఉంటాయి, నాగజెముడు అంటారు దీన్ని, నాగజెముడు అంటారు. ఈ నాగజెముడు పండ్లను కూడా త్వరలోనే టేస్ట్ చేయాలని కోరుకుంటున్నాను. దీన్ని నేను రీపోర్ట్ చేసిన తర్వాత చాలా బాగా గ్రో అయిందండి. చాలా చాలా స్టెమ్స్, కొత్త కొత్త షూట్స్ వచ్చి చాలా బాగా పెరిగింది. ఇప్పుడైతే అది బడింగ్ స్టేజ్లో, ఫ్రూటింగ్ స్టేజ్లో ఉంది. అవి ఫ్రూట్స్ పండాక కూడా మీతో షేర్ చేసుకుంటాను తప్పకుండా. Thank you.